Hi hello everyone, welcome to Kishore Satya vlogs. నేను మీ సత్య. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా బాగుండాలి. సో ఫ్రెండ్స్, నా చార్మినార్ వీడియో అయితే బాగా చూశారు అందరూ, చాలా బాగా చూసినందుకు thank you, thank you so much. So friends, ఈరోజు నేను మీ ముందుకి ఎందుకు వచ్చేసానంటే ఒక మంచి రెసిపీతోనే వచ్చేసాను. అదే ములక్కాయ టమాటా అనమాట. ములక్కాయ టమాటా కర్రీ ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. సో మీ అందరికీ చేయడం కూడా వచ్చు. ఒకసారి నా ప్రాసెస్ కూడా చూడండి, నేను ఎలా చేస్తాను, ఏ విధంగా చేస్తాను అని. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఓకేనా? Let's friends, ఒక ఆనియన్, చిన్న సైజ్ ఆనియన్ తీసుకున్నాను, పచ్చిమిర్చి, టమాటా, ములక్కాయలు అనమాట మనకి కావాల్సినవి. సో మనం చూద్దాం ప్రాసెస్ ఎలా ఉంటుందో. స్టవ్ మీద పెనం పెట్టేసుకున్నాను. One tablespoon oil, one three tablespoon oil వేస్తున్నాను. Two table spoon. కొంతమంది వేసుకుంటారు, వేసుకోరు, నేను మాత్రం వేస్తాను తాలింపు గింజలు. తర్వాత ఆనియన్, తగ్గిస్తాను. సో ఫ్రెండ్స్, చార్మినార్ వీడియో బాగుంది కదా, చా నాకు కూడా బాగా ఇష్టంగా నేనే మీరు చూసిన దాన్ని ఒక పదిసార్లు చూసుకుంటూ ఉన్నాను. నాకు అంత బాగా నచ్చింది అనమాట చార్మినార్ వీడియో. అలాంటి వీడియోస్ నేను ఇంకా చేస్తూ ఉంటాను. మరి వంట వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను, చూడండి. నేను అన్నీ ఎక్కువగా చేసేది బామ్మలు చేసే వంట అనమాట. నాకు మా నాయనమ్మ, అమ్మమ్మ, మా అత్తయ్య అంటే చాలా ఇష్టం. సో నేను అందుకనే వాళ్ళు చేసే వాళ్ళు చేసే పద్ధతి అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే నేను చేస్తూ ఉంటాను వాళ్ళ వంటలు, ఎక్కువగా వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉంటాను అనమాట.
సో మనకి ఇంకా ఆనియన్స్ చాలా వేగిపోయాయి, చూద్దాం. ఇలా మనకి ఆనియన్స్ మొత్తం వేగిపోవాలి. ఈ టైంలో మనం కోసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు వేసేసుకోవడము. నేను రెండు ములక్కాయలు తీసుకున్నాను. నాకు ములక్కాయలు పప్పుచారు అంటే చాలా ఇష్టం. సో ఫ్రెండ్స్, బయట అయితే ఎండలు బాగా ఉన్నాయి, అసలు మామూలు ఎండలు లేవు అసలు. మొన్న వర్షం పడింది, కొంచెం చల్లబడింది, మళ్ళీ ఎండలు స్టార్ట్ అయిపోయాయి ఫుల్. అసలు ఎంత వేడిగా ఉందంటే అంత వేడిగా ఉంది. ఏసీ లేకపోతే ఉండలేము. మ్యాక్సిమం పని ఉంటేనే బయటికి వెళ్ళండి, లేకపోతే వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళేటట్టయితే వాటర్ బాటిల్, మజ్జిగ దగ్గర పెట్టుకుని ఉండండి. ఎందుకంటే మన మన హెల్త్ మనం చూసుకోవడంలో తప్పు లేదని నేను ఫస్ట్ నుండి చెప్తున్నాను. సో హెల్త్ మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. సో ఎటు వెళ్ళినా వాటర్ బాటిల్ అవసరమైతే మీరు వాక్ చేయాలనుకున్న వాళ్ళు గొడుగు పట్టుకుని వెళ్ళినా పర్లేదు, కానీ ఎండలు అలా ఉన్నాయి. బయటికి వెళ్ళేటప్పుడైతే స్కార్ఫ్ ఏదో కట్టుకుంటారు కదా, అది కట్టుకునే వెళ్ళండి బయటికి. మ్యాక్సిమం పని ఉంటేనే వెళ్ళండి. It's my suggestion, చిన్న సజెషన్ అంతే. సో ఇలా ములక్కాయలు బాగా ఆయిల్లో మగ్గాలన్నమాట. ఈ టైంలో మనం టమాటాలు కూడా యాడ్ చేద్దాం. పసుపు, కారం టూ టేబుల్ స్పూన్. కారం కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. సాల్ట్.
ఈ టైంలో గ్లాస్ వాటర్ యాడ్ చేసేసేయడమే. ములక్కాయ టమాటా మొత్తం ఉడికిపోతుంది. కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా. ఇంకా మనం మూత పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాలు అయ్యాక చూద్దాం, అన్నం కూడా ఉడుకుతుంది. ఫ్రెండ్స్, నా ఇన్స్టా ఐడిని ఫాలో చేస్తున్నారా? చూడండి, రంజాను, ఉగాది ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, మీకు నచ్చినట్లయితే శారీస్ ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? ఆన్లైన్లో కదా బాగోదేమో శారీ అని అనుకుంటున్నారేమో, నేను శారీస్ ఓన్గా వెళ్ళి హ్యాండ్లూమ్స్ తయారు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను తీసుకుంటున్నాను అనమాట, పర్చేజ్ చేస్తున్నాను. అవి నేను స్వయంగా ఆ క్లాత్ చూసి ఆ శారీస్ నేను కట్టుకున్న తర్వాతే మీకు నేను ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నాను అనమాట. మీకు నచ్చినట్టయితే ఆర్డర్ చేసేసుకోండి. నేను ఇన్స్టా ఐడి కూడా మెన్షన్ చేస్తాను, ఓకేనా? చూడండి, వాటర్ అంతా ఇమిగిపోయింది కదా, కొంచెం గ్రేవీ కోసం ఉంటుంది. మనం ఆయిల్ పైకి వచ్చేంతవరకు ములక్కాయ కూడా మారిపోయింది చూడండి. మరీ బాగా మెత్తగా ఉంటే బాగోదు, కొంచెం ఉంచాలి. మనం ఇంకా సిమ్లో పెట్టేసుకుందాం. సో ఫ్రెండ్స్, చూద్దాం కర్రీ ఎలా ఉందో. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. సో మనం ఇంకెలా ఉంచేద్దాం, కొంచెం గ్రేవీ ఉంటుంది కాబట్టి మరీ దగ్గరకు వస్తే బాగోదు. చూడండి, ములక్కాయ బాగా ఉడికిపోయింది కదా. ఇంకా మనం రెడీ అయిపోయింది కర్రీ. ఇంకా టేస్ట్ చేద్దాము, ఓకేనా?
కాలిపోతుంది ఫ్రెండ్స్. చాలా డేస్ అయింది ములక్కాయ టమాటా కర్రీ తిని. నాకు ఈరోజు ఎందుకో తినాలనిపించింది. చాలా బాగుంది కర్రీ. ములక్కాయ తిందామంటే కాలిపోతుంది, కానీ పప్పుచారు కూడా బాగుంటుంది కదా ములక్కాయ పప్పుచారు. మా నాయనమ్మ మా అమ్మమ్మ ఈవినింగ్ అయ్యేసరికి ములక్కాయ పప్పుచారు చేసేసి, మా నాయనమ్మకి ఎక్కువగా జొన్నన్నం అంటే ఇష్టం. జొన్నన్నమే తినేది ఎక్కువ, వైట్ రైస్ తినేది కాదు. అప్పట్లో వాళ్ళు మంచి, ఆవిడ నైంటీ నైంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్నారు. వైట్ రైస్ తిని మనమేమో నాకు బాగా నచ్చింది కర్రీ. సో నేను తింటూ ఉంటే ఇలాగే తింటూ ఉంటాను నేను. సో ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాలాగే చేయండి ములక్కాయ కర్రీ, చాలా బాగుంటుంది. నేను ఏమీ వేయలేదు, మసాలాలు, ధనియాల పౌడరు, ఆ పౌడర్ నేను ఏమీ వేయలేదు. ఒక ఆనియన్, రెండు ములక్కాయలు, మూడు టమాటాలు. కర్రీ సూపర్గా వచ్చింది. మూడు కాదు, టమాటాలు అయితే ఐదు తీసుకున్నాను. చాలా బాగుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. రెండు పచ్చిమిర్చి వేసాను అనమాట, గుంటూరు పచ్చిమిర్చి. సో ఫుల్ ఘాటుగా ఉంది, చాలా బాగుంది కర్రీ. సో మరో కొత్త వంటకంతో కాకపోయినా ఏదో ఒక వ్లాగ్తో వస్తాను, మంచి వ్లాగ్తోనే రావడానికి ట్రై చేస్తాను. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నారు అనుకుంటున్నాను. మా అమ్మగారు, బామ్మగారు, తాతయ్యలు, మామయ్యలు, అత్తయ్యలు, మరి అలాగే సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అందరూ నా వీడియోస్ చూస్తున్నారు కాబట్టి సో ఫ్రెండ్స్, బ్యాచిలర్స్గా ఉన్న వాళ్ళైతే ఈజీగా చేసేసుకోవచ్చు మునక్కాయ టమాటా కర్రీ. ఇంతటితో ఈ వీడియో నేను చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది క్లిక్ చేయండి. మీకు ఏమన్నా శారీస్ నచ్చినట్టయితే ఇన్స్టాలో ఇన్స్టాని ఫాలో అవ్వండి, నేను మెన్షన్ చేస్తాను. ఓకేనా friends, bye, thank you so much.